Tirupati జిల్లా Sullurpeta Narayana English medium school విద్యార్థులు 10వ తరగతి ఫలితాల్లో ఉత్తమ ఫలితాలు సాధించారు. స్కూల్ ప్రిన్సిపాల్ శివకుమార్ మీడియాతో మాట్లాడుతూ వారి స్కూల్ విద్యార్థిని 595 మార్కులతో జిల్లా స్థాయిలో ప్రథమ స్థానాన్ని సాధించిందని తెలిపారు. పరీక్షలు రాసిన ఇద్దరిలో ఒకరు 550 మార్కులు మైలురాయిని దాటారని చెప్పారు. ఈ విషయాన్ని ఉపాధ్యాయుల కృషికి ఫలితంగా అభివర్ణించారు. విద్యార్థులతో కేక్ కట్ చేసి అభినందనలు తెలిపారు.
సో నిన్న ప్రకటించినటువంటి ఏపీ ఎస్ఎస్సి 2005 ఫలితాల్లో మా నారాయణ విద్యాసంస్థ సంచలనాత్మక విజయం సాధించిందండి. సో టౌన్లో అత్యధిక మార్క్ 595 టౌన్ ఫస్ట్గా హరిమనోజ్ఞ నిలవడం అనేది మాకు చాలా గర్వకారణం. సో దీనికి ప్రోత్సహించినటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులను మరియు మా అధ్యాపక బృందానికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా గత 14 సంవత్సరాల నుంచి మా విద్యా సంస్థ రిజల్ట్స్ పరంగా 10th results పరంగా అత్యుత్తమైన మార్కులు ప్రదర్శిస్తున్నాం. అదేవిధంగా 590 అనే మార్కు మొట్టమొదటిసారిగా ఈ నారాయణ విద్యా సంస్థ ఈ సూళ్లూరుపేటకి పరిచయం చేసిందండి. సో అదేవిధంగా ఈ సంవత్సరము 595 అనేది మార్కును కూడా మళ్ళా మా నారాయణ సంస్థ కైవసం చేసుకోవడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇంకా రాబోయే సంవత్సరంలో కూడా దీనికంటే అత్యధిక మార్కులను సాధించే విధంగా మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరము మా ప్రతి ఒక్క పిల్లలు, అంటే ఇక్కడ మా దగ్గర 37 మంది ఈ సంవత్సరం ఎగ్జామ్ అటెంప్ట్ చేస్తే ప్రతి ఇద్దరిలో ఒకరికి 550 మార్కులు రావడం అనేది ఆషామాషి కాదండి. అది ఒక్క నారాయణ విద్యా సంస్థకే సాధ్యమవుతుంది. మరి ఏ విద్యా సంస్థకు కూడా ఇటువంటి అవకాశం లేదని నేను సగర్వంగా చెప్పుకుంటున్నాను. సో అదేవిధంగా ఈ ఇయర్ మేము ఇక్కడ ఈ నారాయణపట్నంలో ఒలింపియాడ్ అనే ప్రోగ్రాం కూడా స్టార్ట్ చేస్తున్నాము. దీనికి ప్రతి ఒక్క పేరెంట్ యొక్క మా హెల్ప్ మాకు కావాలి. సో ఎల్లవేళ మీకు అందుబాటులో ఉంటూ మీ యొక్క సహాయ సహకారాలతో మేమందరం కూడా ముందుంటామని చెప్పి అందరినీ ధన్యవాదాలు తెలియజేస్తాను. సో దీనికి ప్రోత్సహించినటువంటి పాత్రికేయ మిత్రులకు మరియు మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఈ సంవత్సరము మా దగ్గర 595తో పాటు 590, 589, 88, 87, 586, 586, 585 ఈ విధంగా గరిష్ట మార్కులు 37 మందిలో 21 మందికి 550 అనే మార్కు ఒక్క మా నారాయణ విద్యా సంస్థ సాధించిందండి. సో దీనికి సపోర్ట్ చేసిన మా మేనేజ్మెంట్కి మరియు మాకు ఎల్లవేళ మాకు ప్రోత్సాహించిన మా ఏజిఎం రియా సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామని. అంతకు మించి నాకు ఎల్లవేళ సపోర్ట్గా ఉండే నా యొక్క అధ్యాపక బృందం ఈ రోజు ఈ రిజల్ట్స్ సాధించడానికి కారణం ఎవరంటే నా 10th class చెప్పేటువంటి ప్రతి ఒక్క టీచర్స్కి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. సో ఇంతటి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అండి. Thank you one and all sir.